ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. అయితే ఈతడు మరణించాడు అనే లేదా జన్మించాడు ఇలాంటి మొదలైన వ్యవహారాల అన్నీ కూడా అబద్ధాలే. అయినప్పటికీ కూడా లోకమున బాగుగా ఏ విధమైనటువంటి అనుభూతి కలిగి ఉన్నది అంటే అది సత్యము అనేటువంటి అనుభూతే కలిగి ఉంది. అది దృఢమైనటువంటి పూర్వకాలిక అభ్యాసము చేత బాగుగా గట్టిపడింది. అంటే అనేక శరీరాలు అనేక ఉపాధుల నుండి కూడా ఈ జగదృశ్యము శరీర భావము అనేదే దృఢపడి ఉన్నది. దాని చేత ఈ సంస్కారాల వలన ఆ గత వాసనల వలన అది విజృంభించి విస్తరిల్లి దృఢపడిందే కానీ మరొకటి కాదు అని చెబుతూ, అంతేకాదు జలమందు ప్రతిబింబించిన చంద్రబింబము మనుషులకి దూరముగా ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ అదే అనుభూతమైతే జలమందే ఉన్నట్లుగా అనిపిస్తుంది. తత్వం అనేది తెలియని అజ్ఞానులు కూడా ఈ భూతకోట్లతో కూడినటువంటి బాహ్య సృష్టి వాస్తవానికి ఆత్మయందే ఉన్నప్పటికీ అంటే అంతరముననే కలదు, కానీ బాహ్యమున మాత్రము ఎప్పటికీ లేదు. అజ్ఞానులకి లేదు, జ్ఞానులకి లేదు. అయితే ఈ విషయాన్ని ఎవరు తెలుసుకుంటారు? కేవలం జ్ఞానయోగాభ్యాసమనందు ఆరూఢులై ఉన్నటువంటి వారు మాత్రమే ఈ యొక్క భూతకోట్ల యందు ఉన్నటువంటి బాహ్య సృష్టి అనేటువంటిది వాస్తవానికి ఆత్మయందే ఉన్నది అని తెలుసుకోగలుగుతారు అని చెబుతూ, అంతేకాదు ఖత్వం జలత్వం ఉర్విత్వం అగ్నివాయుత్వం ఉప్యస వేత్యంతః స్వప్న సంకల్ప ధ్యానేష్వచితి స్వయం. అసద్రూపాలైన అంటే సత్పదార్థము కాకపోయినా సద్రూపాయలు శాశ్వతమైన వస్తువులు కాకపోయినప్పటికీ కూడా ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ అనేటువంటి ఈ పంచభూతాలు దానికి సంబంధించినటువంటి ఈ చైతన్యము ఈ ఏ విధంగా ఉంటుంది అంటే స్వప్నము సంకల్ప ధ్యానాదుల్లాగానే. స్వప్నము అనేది జాగ్రత్తలో అబద్ధమైనట్లుగానే సంకల్పము అనేది సంకల్ప విరమణ జరిగిన తరువాత ఏ విధంగా ఇదన్నీ కూడా అబద్ధంలా అనిపిస్తూ ఉందో అనిపించదు, అదే సత్యము.
ఏది అంటే ఇప్పుడు స్వప్నానుభూతి అనేది మెలకువలోకి రాదు. అలాగే సంకల్పము అనేది స్వం సంకల్పాంతరం తర్వాత మళ్ళీ అది ఉండదు. అలాగే ఏ విధంగా అంటే ధ్యానాదుల్లాగానే ధ్యానములో స్వయంగా తన యందే ఎరుగుచూ ఉన్నది. ఏది? ఆ యొక్క ఆత్మతత్వాన్ని. దానిని తదేకమైనటువంటి సాధన ధ్యానాదుల ద్వారా మాత్రమే ఎరగగలుగుతూ ఉన్నది అని చెబుతూ, వాస్తవానికి చేతనారూపుడైనటువంటి పురుషుడు ఎక్కడా కూడా మరి సర్వము చైతన్యమే అయి ఉన్నప్పుడు, సర్వము పరమాత్మ స్వరూపమే అయినప్పుడు మరి ఈ పుట్టేటువంటి మనుషుడు మనుజుడే కాదు జీవకోటి అనేది ఉన్నదా అంటే పుట్టుటే లేదు. మరి పుట్టకే లేనప్పుడు ఏముంటుంది అంటే చావు కూడా ఉండదు. కేవలము స్వప్న సంభ్రమంలాగానే, అంటే స్వప్నాన్ని అనుభవించిన తర్వాత స్వప్నానుభవం తీసుకొచ్చి మెలకువలోకి అనుభవించగలమా? స్వప్నంలో చూసినటువంటి వస్తు సామగ్రిని మెలకులోకి తీసుకురాగలమా? లేదు. ఆ సంభ్రమం అంతా ఎక్కడా? స్వప్నాన్ని అనుభవించినంతసేపు మాత్రమే. అలాగే అజ్ఞానముతో కూడి ఉన్నంత మాత్రము చేతనే ఇదంతా సత్యముగా పుట్టినట్లుగా, స్థితి కలిగినట్లుగా, అభివృద్ధి నష్టాలకి లోనైనట్లుగా ఉంటుంది. అదే స్వప్నానంతరం అదంతా నశించిపోయినట్లుగానే అజ్ఞానం నశించిపోయిన తర్వాత జ్ఞానం ఉన్నప్పుడు అసలు పుట్టుకే లేదు. పుట్టుక లేని దానికి చావెలా వస్తుంది? సాధ్యపడదు. అందుకే అజ్ఞానము చేత ఎప్పుడైతే అంటే భ్రాంతి చేత జీవుడు ఈ సమస్తము సత్యము అని తన శరీరం మొదలుకొని చూడబడే దృశ్యము అనుభవించే వస్తుతది ఇదంతా కూడా సత్యముగా సమస్తాన్ని భావిస్తూ చూస్తూ అనుభవిస్తూ ఉన్నాడు. ఎంతవరకు? అజ్ఞానము అనబడే భ్రాంతి నశించేటంత వరకు. అదే నిద్ర అనేది పోయింది, మెలకువలోకి కళానుభవం రాదు కదా. అలాగే అజ్ఞానము అనేది నశించింది, ఆ అజ్ఞానములో అనుభవించినటువంటి దృశ్య జగత్తంతా జ్ఞానములోకి రాదు కదా. అలాగన్నమాట. అయితే పురుషశ్చేతనా మాత్రం సకదాక్వేన నశ్యతి చేతన వ్యతిరిక్తత్వే వదాన్యత్ కిం పుం పుమాన్ భవేత్. మనుజుడు చేతనామాత్రుడే. అసలు మనుజుడు అనేది ఈ పాంచభౌతిక శరీరం అనేటువంటిది కాదు. లోపలున్నటువంటి కదిలే చేతనత్వం ఏది? ఆ కేవలం పరమాత్మతత్వమే. అట్టి చైతన్య స్వరూపుడైన వాడు మరి ఎప్పుడైనా ఎట్లా నశిస్తాడు? ఆ చైతన్యం ఉండబట్టే శరీరానికి కదలిక కలుగుతుంది. పడిపోతే ఒకవేళ ఉత్పన్నమైన శరీరం పడిపోతుందేమో కానీ లోపల కదిలించేటువంటి చైతన్యం అనేది ఎప్పటికీ నశించదు. మనుజుడు చైతన్యము కాకపోతే మరి ఏమై ఉంటాడో నీవే చెప్పు రామా అని శ్రీ వశిష్ఠదేవులు ప్రశ్న చేస్తూ, కోద్యయావన్మృతం బ్రూహి చేతనం కస్య కిం కథం మ్రియంతే దేహ లక్షాణి చేతనం స్థితమ మక్షయం. చైతన్యం యొక్క మరణమును అనాది కాలము నుండి, అనాది కాలము అంటే దానికి ఇక్కడ ప్రారంభమైంది అని చెప్పడానికి మూలం లేని సమయం నుండి కూడా ఇంతవరకు ఎవడైనా ఏ రీతినైనా గాంచగలిగాడా అంటే చైతన్యము కదలిక అనేటువంటిది ఏ చేతనా మాత్రము కదిలించేటువంటి మూలమైన వస్తువు అనేది ఎప్పుడైనా అసలు దాన్ని చూడగలిగితే కదా అది పోతుందనో ఉంటుందనో చెప్పడానికి. చైతన్యము చేతనము అనేది ఎప్పుడూ కనబడదు. చేతనం దేని ద్వారా కనబడుతుంది? ఉత్పన్నమై స్థితి పొంది నశించేటువంటి ఈ యొక్క పాంచభౌతిక శరీరాల యందు అది కదులుతున్నట్లు, కూర్చుంటున్నట్లు, పడుకుంటున్నట్లు, రోగం పడినట్లు, ఆనందపడుతున్నట్లు, ఎంతో అభివృద్ధి చెందుతున్నట్లు, నశిస్తున్నట్లు, బాధపడుతున్నట్లు, సంతోషపడుతున్నట్లు, ఇన్ని రకాలైనటువంటి అవస్థలు ఈ పుట్టు గిట్టులు కలిగినటువంటి పాంచభౌతికమైనటువంటి దేహేంద్రియ సంఘాతమైన దేహానికి కలగాల్సింది దాని ద్వారా కనబడుతుందే కానీ ఎవడైనా అనాది కాలము నుండి కూడా ఈ చైతన్యము అంటే శరీరాంతర్గతంగా ప్రతి ఒక్క జీవరాశికి కూడా ప్రతి ఒక్క ఉపాధి అంతర్గతంగా ఉన్నటువంటి ఆ యొక్క చేతనాన్ని ఎవరైనా చూశారా? చూడలే. మరి మరణం అనేది దేనికి? ఏది నామరూప క్రియలతో కూడుకుని ఉన్నదో దానికి మరణం, ఏది ఉత్పన్నమవుతుందో దానికి వినాశం. అంతేకాని చైతన్యం యొక్క మరణం అనేది ఎవ్వడూ చూడలేడు. ఎందుకు? అది అసలు పుట్టలేదు కాబట్టి. కాబట్టి లక్షల కొలది దేహాలు మరణిస్తూ ఉన్నవి. ఇక్కడ మరణించేవేవి? కేవలం దేహాలు మాత్రమే. ఇక్కడ దేహాలు అన్నప్పుడు మానవుల దేహాలు మాత్రమే కాదు, ప్రతి జీవరాశి ధరించినటువంటి ఉపాధులు అవి వస్తూ పోతూ రాకపోకలు కలిగి ఉన్నవే కానీ ఈ యొక్క చేతనము అనేటువంటిది ఉత్పన్నం కాల. అది సర్వత్రా సదా సర్వవ్యాపకమై ఉన్నది. అది ఒకటే వస్తువు, పరమాత్మ వస్తువు. అయితే ఇక్కడ మరి వచ్చిపోయేటువంటివి మరణించేటువంటివి ఏంటి అంటే లక్షల కొలది దేహాలు మాత్రమే నశిస్తూ ఉన్నాయి. వాటిని అనుభవించే చైతన్యం ఏమిటి అది అంటే వాటిలో నుండి చైతన్యం తొలగితే దేహం పతనమవుతుంది. లేదు దాని యందు నిక్షిప్తమై ఉంటే దేహం అనేటువంటిది వృద్ధి క్షీణాలు పొందుతూ ఉంటుంది. అంతేకాని ఇక్కడ సర్వవ్యాపకమైనటువంటి చైతన్యం శరీరంలో ఉన్నంతసేపు కూడా అది కదులుతూ ఉంటుంది. పోతే శరీరం పోతుంది. చైతన్యం అనేది ఏమవుతుంది? అది అక్షయమై ఉంటుంది. దానికి ఎప్పటికీ నశింపు లేదు. నశించడానికి ఒక పరిమితి కలిగినటువంటి వస్తువు కాదు కాబట్టి అని చెబుతూ వాసనా మాత్ర వైచిత్ర్యం యజ్జీవోను భవేత్ స్వయం తస్యైవ జీవమరణే నామని పరికల్పతే. యథార్థంగా జీవుని యొక్క జనన మరణాలు వాస్తవాలా అంటే జీవుడు అన్నప్పుడు పరమాత్మ వస్తువే. దేహాంతర్గతంగా ఉండి దేహాన్ని కదిలించి దేహం యొక్క స్థితిగతులు అనుభవిస్తూ ఉన్నప్పుడు మాత్రమే జీవుడు అని పిలువబడుతున్నాడు. కానీ అసలు జీవుడు అనేవాడు ప్రత్యేకంగా లేడు, ఆడు పరమాత్మ స్వరూపమే. అప్పుడు విచారించి చూసినప్పుడు జీవుని యొక్క జనన మరణాలు నిజములా అంటే ఎప్పటికీ కావు, వాస్తవం కావు. ఎందుకు అంటే ఈ జనన మరణాలు అనేవి దేనికి? వాసనా వైచిత్ర్యాలకి. ఏ యొక్క జీవుడైతే ఒక దేహాన్ని ఆసరా చేసుకొని దాని యొక్క దాని యందు చేసినటువంటి కర్మ పరిపక్వ ఫలితం యొక్క వాసనలు అవి శరీరం యొక్క రాకపోకలు కలగజేయడానికి ఉన్నటువంటి విచిత్రమైనటువంటి సంస్కారాలు ఆ యొక్క అవి మాత్రమే. కానీ ఇక్కడ ఆ వాసనలు ఆ వాసన వైచిత్ర్యమే తప్ప ఇక్కడ మరణము అనేది ప్రత్యేకంగా ఏమీ లేదు. శరీరం అనేది పతనమైతే మరణమని, శరీరం ఉత్పన్నమైతే జీవనమని, అది కొంతకాలం ఊనుకుని ఉంటే స్థితి అని చెప్తూ ఉంటాం. కానీ అసలు ఇది ఉత్పన్నం కావడానికి మూలం జీవి యొక్క వాసనలు. ఏమన్నా కస్మిన్ మ్రియతే జాయతే నచ కశ్చన వాసవావర్తగత్తేషు జీవో లుటతి కేవలం. ఈ ప్రకారంగా అయితే ఆలోచన చేసినప్పుడు, అదే జ్ఞానపరంగా ఆలోచన చేసినప్పుడు మాత్రమే ఎవ్వడూ మరణించడం లేదు. ఎందుకు? అసలు పుట్టి ఉంటే కదా మరణించడానికి, అందుకే జన్మించటం లేదు. కేవలము వాసనలను వాసనలు అనబడేటువంటి సుడులతో కూడిన గోతులుంది ఈ జీవుడు పోరాడుచూ ఉన్నాడు. అంత మాత్రమే కానీ అంటే జీవుడు ఈ యొక్క శారీరకమైనటువంటి ఉపాధిలోకి ఉన్నప్పుడు వాడు చేసేటువంటి కర్మ ఫలితాలే వాసనలు. ఆ వాసనలకు అనుగుణమైనటువంటి దేహాలు వదులుతూ మళ్ళీ కూడా కొత్తవి పొందుతూ ఉంటాడే కానీ మరి ఇక్కడ వాసనలు అనబడే సుడులు తప్ప మరి మరొకటి లేదు. జీవుడు అనేటువంటి వాడు మరణించడు. జీవుడు అనేవాడు శాశ్వతమైన వస్తువు, వచ్చిపోయేటువంటివి ఈ ఉపాధులు అని చెబుతూ శ్రీ వశిష్ఠదేవులు ఇంకా ఈ విధంగా చెప్తూ ఉన్నారు. సరస్వతి తదేత్యుక్త్వా తత్రైవ నద్ధిమాయయౌ ప్రభాతే పంకజైః సార్ధం బుబుధే సకలో జనః. శ్రీ వశిష్ఠదేవులు ఏమని చెప్తున్నారు? ఓ రామచంద్ర, ఈ ప్రకారంగా బోధించి సరస్వతీదేవి అక్కడ నుండి అంతర్ధానమైంది, వెళ్ళిపోయింది. ఆ తర్వాత తెల్లవారేటువంటి పద్మాలతో పాటు జనులు కూడా మేల్కొన్నారు.
అప్పుడు ఆత్మైవేదం జగత్ సర్వం కుతో దేహాది కల్పన బ్రహ్మైవానంద రూపం సద్యత్ పశ్యతి తదేవ చేత్. ఓ రామా, ఈ జగత్తంతా కూడా ఆత్మే. ఎందుకు? సర్వము ఆత్మ అయినప్పుడు ఇంకా దేహాదుల యొక్క కల్పన ఎక్కడున్నది? ఎందుకు రెండవ వస్తువుకి తావులేదు అని చెప్తున్నాం. ఈ దేహాదులు, దేహాంతర్గతంగా ఉన్నటువంటి జీవి, ఈ సంకల్ప వాసనాదులు ఇవన్నీ కూడా బ్రహ్మము కంటే భిన్నమైన వస్తువు కాదు అని చెప్పుకున్నాం. జగత్తంతా కూడా చూడబడేటువంటి జగత్తు జాయతే లీయతే ఇది జగత్తు, వచ్చిపోయేటువంటిది ఏదైతే ఉన్నదో అదంతా కూడా ఆత్మే అని చెప్పుకున్నాం. ఇక్కడ మరి ఇంకా ప్రత్యేకమైనటువంటి ఉపాధుల కల్పన ఏమైనా ఉంటుందా? నీవేది చూచుచూ ఉన్నావో అదంతా కూడా సచిదానంద రూపమైనటువంటి బ్రహ్మమే, కేవలము ఆత్మతత్వమే అయ్యున్నది. నువ్వేది చూస్తున్నావో, ఏది చేస్తున్నావో, నువ్వేమై ఉన్నావో సర్వము పరమాత్మ వస్తువు, ఆ బ్రహ్మమే అయ్యున్నది కానీ మరొక వస్తువు అనేది లేనే లేదు అని చెబుతూ పుంసో హరిణకోస్మీతి స్వప్నే యస్యోదితామతి కాసా కమిన్వశ్యతి మృగం స్వమృగాత్వా పరీక్షయే. ఏ మనుజుడికైతే స్వప్నములో నేను లేడిని అనుకుంటాడు, ఆ లేడిగా ఉన్నప్పుడు అక్కడ లేడి బుద్ధే జనిస్తుంది. అతడు మేల్కొన్న తర్వాత ఏమవుతాడు? అది వాడికి లేడితనం పోతుంది. వాడు లేడిగా ఉండడప్పుడు, వాడు స్వప్నానంతరం బయటికి లేచిన తర్వాత మనిషిగానే ఉంటాడు. అయితే అక్కడ మరి తిరిగి ఆ లేడితనాన్ని, అంటే స్వప్నంలో అనుభవించినటువంటి లేడి జన్మను గురించి వాడు వెతుకుతాడా? ఏమాత్రం వెతకడు, విచిత్రంగా నవ్వుకుంటాడు. అట్లాగే ఇది జ్ఞానము చేత దృశ్యము అబద్ధము అని ఎప్పుడైతే సాధన, జ్ఞానము, మహనీయుల సాంగత్యము, ఈ యొక్క సత్శాస్త్ర విచారము అనే వాటి ద్వారా జ్ఞానం ఉత్పన్నమవుతుంది. ఆ ఉత్పన్నమైనటువంటి జ్ఞానము చేత ఈ అజ్ఞానము, భ్రాంతి అనేది బాధితమైతే, ఎప్పుడైతే దానిని లేకుండా విచారించినప్పుడు దృఢపడమ జ్ఞానము దృఢపడినప్పుడు విచారించినటువంటి ఆ యొక్క ఆ పరబ్రహ్మతత్వం ద్వారా ఆ జ్ఞానము అనేది బాధించబడి అసత్యము అసత్యముగానే లేకుండా పోతుంది. అప్పుడు ఇక దాని యందు అన్వేషణ అంటే ఎతికే దాన్ని గురించినటువంటి ప్రసక్తి ఏదైనా ఉంటుందా? పరబ్రహ్మతత్వం అంట ఈ విధంగా ఉంటుందంట, దాన్ని అనుసరించాలి, దాన్ని అనుభవించాలి, మనం అదే అయి ఉండాలి అనేటువంటి తత్వం ఉంటుందా? అంటే మనం రెండుగా భిన్నత్వంగా చూసినప్పుడు మాత్రమే దాన్ని పొందాలి, చెందాలి అని ఉంటుంది. కానీ సర్వము అదే అయినప్పుడు మనము అదే అయి ఉన్నాము. అప్పుడు ఇక అజ్ఞా దాన్ని గురించి, పరబ్రహ్మతత్వాన్ని గురించి, ఆత్మతత్వాన్ని గురించి అన్వేషించాలా? తాను ఆత్మ అయి ఉన్నప్పుడు ఆత్మను గురించి అన్వేషించేది ఎలా?
ఆత్మ కాదు నేను శరీరాన్ని, నేను జీవుణ్ణి అని అనుకున్నప్పుడు ఆత్మతత్వం కోసం, సత్య వస్తువు కోసం ఆడు వాడు అన్వేషించాలి. తనే సత్య వస్తువుని అనేటువంటి స్వస్వరూప సాక్షాత్కారం జరిగినప్పుడు వాడికి మళ్ళీ మరొక తత్వం అనేది గోచరించదు, దానిని అన్వేషించవలసిన అవసరము లేదు. కో దేహ కస్య నా సత్తా కస్య నాశః కథం కుతః స్థితం తదేవ యదభూదా బోధః కేవలం గతః. ఓ రామచంద్ర, ఈ విధంగా విచారించి చూస్తే అసలు ఈ దేహమేంటి, ఈ ఉనికి దేనికోసము, దేనికి ఈ ఉనికి, ఎక్కడ ఎట్లు దేనికి నాశము కలుగుచున్నది అంటే ఈ దేహం అంటే ఏంటి, ఈ దేహానికి ఏంటి ఉనికి, ఎక్కడ ఎట్లు ఈ దేహానికి నాశం కలుగుతున్నది, ఏది పరమార్థముల కలదో అది ఏ అంటే అంత పరమార్థమే అయినప్పుడు, ఆ పరమతత్వమే అయినప్పుడు, పరబ్రహ్మ స్వరూపమే అయినప్పుడు, సర్వము జ్ఞానముతో నిండినప్పుడు ఇక దేహమేంటి, దేహం యొక్క ఈ జగత్తు యొక్క ఉనికేంటి, మరి దీని యొక్క స్థితి నాశము అనేది దేనికి కలుగుతుంది అనే పరమార్థములనైతే కలిగిందో అటువంటి జ్ఞానము చేత ఇప్పుడు స్థితి పొంది ఉన్నది. కేవలము అంత జ్ఞానము స్థితి పొంది ఉన్నప్పుడు కేవలం అజ్ఞానమేమవుతుంది, తొలగిపోతుంది. అజ్ఞానము తొలగితేనే జ్ఞానము అనేది స్థితి పడు స్థితి పొంది ఉంటుంది. భ్రాంతిరేవమియం భాతి రజ్వామి రజ్వామివ భుజంగత కిం నష్టమస్యాం నష్టాయాం జాతాయాం కిం ప్రజాయతే. భ్రాంతి చేత త్రాటి యందు పాము అగపడుతుంది. అంటే లేని పాము ఉన్నటువంటి తాటి యందు మనం లేని పామును ఆపాదించుకుంటాం. అది దేని చేత? భయపడో అజ్ఞానము చేతనో భయము చేతనో దాని యందు వస్తువు కనబడేటువంటి వెలుతురు లేకనో వీటన్నింటి ద్వారా, వీటన్నింటికి మూలమేంటి? భ్రాంతి. అక్కడ ఉండేది తాడు. తాడు మీద మనం ఏం చేసి చూస్తాం? పాము చూస్తాం. అది దేనివల్ల? భ్రాంతి చేత. అప్పటిదాకా తాడులో పాము కనపడుతున్నది అంటే ఈ దేహాదులు కూడా భ్రాంతి మాత్రాలే అయి ఉన్నవి. ఏ విధంగా? అక్కడ ఉండేది పరమాత్మ వస్తువే. మరి ఈ ఉపాధులు, దేహాదులు, ప్రపంచాదులు, జగత్తులు, ప్రకృతులు, విశ్వాలు, ఈ పంచభూతాలు, సర్వేక సమస్తం కూడా ఏ విధంగా ఇదంతా జ్ఞానము చేత ఎప్పుడైతే ఈ దృశ్యం అనేటువంటిది బాధితమైందో మిగిలిందంతా కూడా ఉండేది పరబ్రహ్మ వస్తువే. అది ఉండాలి అంటే జ్ఞానము అనబడేటువంటి దానితో దృశ్య జగత్తు అనేది నశించిపోయినప్పుడు మాత్రమే పరబ్రహ్మ వస్తువు శేషించి ఉంటుంది. అది మాత్రమే సర్వం సర్వత్రా విజృంభించి విస్తరిల్లి ఏకమాత్ర వస్తువై సర్వవ్యాపకమై సదా అలరారుచూ ఉంటుంది. అయితే ఇక్కడ భ్రాంతి చేత తాటి పాము అగపడినట్లుగానే పామునందు అదే వెలుతురు సహాయంతో మనం అక్కడ పాము లేదు అని చూసాం. చీకట్లో తాటిని చూసాం, పాము అనుకున్నాం. అయితే వెలుగు తీసుకొచ్చాం, వెలుగు ద్వారా ఏమైంది? అక్కడ ఉన్నది తాడే, పాము లేదు. ఆ పాము లేనప్పుడు ఏమైంది? మనం భ్రాంతి చేత భయము చేత ఏర్పాటు ఆపాదించుకున్నటువంటి పాము లేకుండా పోయింది. అక్కడ ఉన్న సత్య వస్తువేంటి? జగత్తు. ఈ సత్యాన్ని గాంచాలంటే ఏం అవసరమైంది? వెలుగు అవసరమైంది. అట్లాగే పరబ్రహ్మతత్వాన్ని ఇది తప్ప మరొకటి లేదు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఆ తత్వం మనం అది అయి ఉన్నాము అని తెలియాలి అంటే మనకేం అవసరం? చీకట్లో పాము కాదు తాడు అని తెలుసుకున్నప్పుడు వెలుగెలా, దీపపు కాంతి ఎలా అవసరమైందో అలాగే మనకి జ్ఞానము అనేటువంటిది అవసరమైంది. ఆ జ్ఞానం అనేది దృఢపడినప్పుడు ఏమైంది? ఈ జగత్ సంబంధమైన దేహాదులు భ్రాంతి మాత్రమే, ఇన్నాళ్ళు ఇది సత్యం అనుకుని పరిభ్రమించాము అనే భావన ద్వారా అది కాస్త కూడా నశించిపోతుంది. అటువంటి ఈ మిథ్యా వస్తుభూతాలు నశించితే ఏమి నశించినట్లు అంటే, అబద్ధమైనటువంటి వస్తువులు నశిస్తే ఏమి నశించినట్లు? అబద్ధమైనవి నశించితేనేమి, నశించకపోతేనేమి? జన్మించినట్లు మనం భావిస్తే ఏమి జన్మించినవి, ఏమి జన్మించలేదు. అక్కడ జన్మించిన నశించిన లేనివి జన్మిస్తేనేమి, జన్మించకపోతేనేమి? అబద్ధమైనవి నశిస్తేనేమి, నశించకపోతేనేమి? అంటే అక్కడ ఏమీ లేదు అని చెబుతూ యదా స్వప్నస్తదా జాగ్రదిదం నాస్త్యత్ర సంశయ స్వప్నే పురమ సద్భాతి సర్గాదౌ భాత్య సజ్జగత్. స్వప్నము ఎటువంటిదో జాగ్రత్త కూడా అటువంటిదే. ఎలా? యదా స్వప్నస్తదా జాగ్రత్త ఇదం నాస్త్యత్ర సంశయ. అక్కడ అసలుకి ఎటువంటి సంశయం లేనే లేదు. ఏమని? స్వప్నము అనేటువంటిది చిన్నది, జాగ్రత్త అనేటువంటిది పెద్దది. అయితే ఇప్పుడు స్వప్నంలో అనుభవం అనేది, స్వప్నం అనుభవించేటప్పుడు జాగ్రత్త లేదు, అబద్ధం. జాగ్రత్త అనుభవించేటప్పుడు స్వప్నం అబద్ధం. అంటే ఇది ఉన్నప్పుడు అది అబద్ధం, అది ఉన్నప్పుడు ఇది అబద్ధం. కాబట్టి రెండు అబద్ధమే. ఎప్పుడు? జ్ఞానమునందు మాత్రమే. అయితే స్వప్నమందలి నగరాదులు సత్యమై ఉన్నట్లుగానే సృష్టి ఆది యందు ఈ జగత్తంతా కూడా అసత్యమే అయి భాసిస్తూ ఉన్నది. ఎప్పుడు? ఇప్పుడు స్వప్నంలో అనుభవించినటువంటి, మనం ప్రయాణించినటువంటి వాహనాలు కానీ, వెళ్ళిన ఊరులు కానీ, అనుభవించిన విషయాలు కానీ, మనం ఉపయోగించుకున్న వస్తుతతి కానీ, ఇదంతా మెలకువలోకి వచ్చినాక అబద్ధమే అయినట్లుగానే ఈ జాగ్రత్త వస్తువులు అన్నీ కూడా మరి ఏది దేహాదులు, ఉపాధులు, పంచభూత దృ దృశ్యాలు, జ మరి జగత్తులు, ఇవన్నీ కూడా ఎప్పుడు అబద్ధమవుతాయి అంటే సత్యము పరమాత్మ వస్తువు తానైనప్పుడు, సస్వరూప సాక్ష స్వస్వరూప సాక్షాత్కారం చేసినప్పుడు, అప్పుడు ఈ యొక్క అబద్ధమైన వస్తువులు అప్పుడు అబద్ధంగానే అసత్తుగానే అప్పుడు భాషిస్తుంది. ఎప్పుడు? పూర్ణమైనటువంటి జ్ఞానం పరిపూర్ణంగా వాడు దాని యందు స్థిరపడినప్పుడు ఈ జగత్ సంబంధమైన జాగ్రత్త స్థితి అంతా కూడా అబద్ధము అని. అప్పుడు జాగ్రత్త స్వప్నము సర్వము అబద్ధమే. ఎందుకు? అక్కడ వస్తువే లేకపోతే ఎవడో నిద్రపోవాలి, ఎవడు కలగనాలి, ఎవడు జాగ్రత్త ఉండాలి, ఎవడు స్థితిని పొందాలి, ఎవడు ఇటువంటి విషయాలన్నీ దేని యందు అంటే అక్కడ ఉన్నటువంటి సత్య వస్తువు తప్ప మరొకటి లేదు. ఇవన్నీ అబద్ధాలు. అబద్ధాలు పోవాలి అంటే భ్రాంతి నశించాలి. ఆ భ్రాంతి నశించాలి అంటే ప్రవృద్ధమైనటువంటి జ్ఞాన ఆరూఢుడై ఉండాలి అని చెబుతూ దృశ్యమాదానమత్పన్నం యచ్చ భాత్యన భాత్యజమేవ తత్ సమ్యజ్ఞానవతామేవం రాగద్వేష దృశౌ కుతః. దృశ్యము అసలు మొట్టమొదట ఉత్పన్నమే కాలేదు. అసలు దృశ్యము అన్నప్పుడు చూడబడితే యదృశ్యం తన్నశ్యం, అది తను గుర్తించేటువంటి వాడు లేకపోతే దృశ్యము ఉంటుందా? లేదు. గుర్తించేవాడెవడు? పరమాత్మ స్వరూపుడు. దేహాంతర్గతంగా ఉన్నప్పుడు జీవుడు అంటున్నాం, సర్వవ్యాపకమైనప్పుడు పరమాత్మ అవుతున్నాడు. మరి ఇప్పుడు జీవుడుగా ఉన్నప్పుడు పరమాత్మ కాడా? అవుతాడు. కానీ మనం పరమాత్మగా చూడలేనటువంటి ఒక వ్యష్టితత్వంగా భావించి సర్వాన్ని వ్యష్టి వ్యష్టిగా భిన్న భిన్నంగా చూడడం భ్రాంతి మాత్రం చేత అలవాటు పడి ఉన్నాం. అందుకే దృశ్యం అనేది మొట్టమొదట అసలు ఉత్పన్నమైందా అంటే లేదు. ఏది కనిపిస్తుందో అది కేవలము జన్మరహితమైనటువంటి పరమాత్మయే అయ్యున్నది. మనం ఏది చూస్తున్నాం అంటే దృశ్యాన్ని చూస్తున్నామా? ఏమో, దృశ్యాన్నే చూస్తూ ఉన్నాం. దేని ద్వారా చూస్తున్నాం? ఉపాధిని ఆసరా చేసుకుని ఈ చక్షువుల ద్వారా చూస్తున్నాం. అంటే ఈ ఉపాధి ఎక్కడిది అంటే పంచభూతాలది. ఈ పంచభూతాలు ఎక్కడివి? జ్ఞానమాత్రం చేత గుర్తించబడినవి. ఆ జ్ఞానం ఎక్కడిది? పరమాత్మ వస్తువు నుండి విడుదలైనది. ఆ పరమాత్మ ఎవరు? ఆ పరంజ్యోతి స్వరూపమైనటువంటి సర్వవ్యాపకత్వమైనటువంటి ఏకమాత్ర వస్తువైన ఆ పరమాత్మ తత్వం తప్ప మరొకటి లేనిది. అంటే అప్పుడు ఇక్కడ నుండి ఈ క్రింది నుండి దేహభావం దగ్గర నుండి పరమాత్మ వస్తువు దగ్గరికి వెళ్తే ఇక్కడ నుండి అక్కడికి ఏ విధమైనటువంటి ఒక కొనసాగింపున్నది అంటే ఆ వస్తువు తప్ప ఈ వస్తువుకి విలువ లేదు. విలువ లేదు అంటే ఉన్నట్లా అంటే లేనట్లే. లేని వస్తువుకి విలువ లేదు కదా. ఉన్నదేంటి అంటే ఇది వస్తుంది పోతుంది, రావచ్చు రాకపోవచ్చు, ఉండవచ్చు నశించవచ్చు. కానీ పరమాత్మ వస్తువో అది రాదు, పోనీ లేదా ఉండేదే అది, ఇంకా మరొకటి లేదు. ఈ చూడబడేవన్నీ దాని యొక్క మరి ప్రకాశము చేత కనబడేటువంటివి అని చెబుతూ, అంతేకాదు దృశ్యము అనేది అసలు మొట్టమొదట ఉత్పన్నం కానే కాలేదు. కాకపోయినా భ్రాంతి జనితంతో ఈ దృశ్యమున్నదని, దేహాదులని, జీవకోట్లని, ప్రాణికోట్లని ఇటువంటివి అభివృద్ధి స్థితిగతులు ఇవన్నీ కూడా దేని ద్వారా కనిపిస్తున్నవి అంటే కేవలం భ్రాంతి ద్వారానే. పోనీ భ్రాంతి ఎక్కడిది అంటే అది కూడా పరమాత్మ తత్వమునందే ఉన్నది. అసలు ఏమై ఉన్నది అంటే కేవలము అది జన్మరహితమైనటువంటి పరమాత్మ తప్ప మరొకటి లేదు. అక్కడ పుట్టుక చావు ఒక స్థితి అనేది లేని స్థితిలో ఉన్న ఆ పరమాత్మ వస్తువు తప్ప ఏమీ లేదు. కనబడే వస్తువులు పరమాత్మే, మరి పంచభూతాలు పరమాత్మే, సర్వజీవకోటి పరమాత్మే. ఇక్కడ జీవుడు, దేహము, పరమాత్మ, ఆత్మ అనేటువంటి వస్తుతతి అనేది లేదు. లేదు అనేటువంటి విషయం ఎప్పుడు తెలుస్తుంది? ఉత్తమమైన జ్ఞానం కలిగినటువంటి వారికి మాత్రమే ఈ యొక్క వస్తుతతి పట్ల ఈ దృశ్య సంబంధమైన రాగద్వేషాలు సర్వసామాన్యంగా సర్వంగా ఎప్పుడైతే నశించిపోతాయో అప్పుడే ఉత్తమ జ్ఞానం కలుగుతుంది. ఆ ఉత్తమ జ్ఞానం వల్లనే ఇక జన్మరహితమైనటువంటి పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేదు అనేటువంటి విషయమునందు స్థిరపడగలుగుతాడు. ఏన బుద్ధం తు తస్యైత డాకా డాక్రాకస్ డాక్రాసాదపి శూన్యకం నబుద్ధం ఏన తస్యే తద్వజ్రసారావలోపమం. ఎవరైతే చైతన్య రూపమైనటువంటి ఆత్మను తెలుసుకుంటారో అతని దృష్టి యందు ఈ బ్రహ్మాండము ఆకాశము కంటే కూడా శూన్యమై భాసిస్తుంది. ఏ విధంగా? ఇక సర్వము చైతన్యమైన మయమైనటువంటి చైతన్య స్వరూపమైన ఆత్మ తప్ప మరొకటి లేదు అనే దృష్టి ఎవరికైతే ఉంటుందో ఆ యొక్క అతని దృష్టి అంటే జ్ఞాన దృష్టి. ఆ జ్ఞాన దృష్టి యందు ఈ బ్రహ్మాండము ఏ విధంగా ఉంటుంది అంటే ఆకాశము కంటే. ఇక్కడ అదే పదే పదే ఆకాశము అనేటువంటి పదం ఎందుకు ప్రయోగించబడుతుంది అంటే ఆకాశం గగనం శూన్యం. శూన్యమన్నా గగనమన్నా ఆకాశమన్నా ఏమీయూ లేనిది అంటే కంటికి గోచరము కానిది. అంటే ఏమీ లేనిది అంటే మిగిలినటువంటి వాటికి ఆసరా అయ్యున్నది. ఏమీ లేని దాని యందు ఇన్ని ఆసరా అయినవి అంటే ఈ ఆసరా అయినవి లేవు, ఆసరా ఇచ్చింది లేదు, ఏమీయూ లేనిది అని చెబుతూ, అంటే అప్పుడు ఈ బ్రహ్మాండం ఏంటి? ఆకాశము కంటే కూడా శూన్యముగా, ఆకాశమే లేనిదైనప్పుడు దానికంటే మించిన శూన్యము ఇంకా ఏమీ లేకపోవడం అనేదే అక్కడ ప్రకాశిస్తుంది. ఏమీ లేనిదే కాబట్టి సర్వం తానై ఉన్నది.
అట్లు పరమాత్మ ఎరుగని వానికి ఇది వజ్రంలాగాను. ఏది ఎప్పుడైతే జ్ఞానం లేకపోతే ఇంత దృఢంగా, ఇంత స్థిరంగా, ఇంత నిశ్చలంగా ఉండేటువంటి జగత్తును లేదు అనేటువంటి విషయం ఎవరికి గోచరిస్తుంది అంటే అజ్ఞానంతో నిండినటువంటి వారికి ఈ విషయం అనేది సత్యముగా గోచరిస్తుంది. అంతేగాని పరమాత్మని ఎరుగరు. పరమాత్మ తత్వము అంటే ఒక విగ్రహమో, ఒక పేరో, ఒక క్రియో, ఒక మహిమో, ఒక ప్రభావమో కూడినటువంటిది పరమాత్మ కాదు. అది దైవస్వరూపంగా ఏకాగ్రత కోసం మనం నిర్ణయించుకొని చేసుకొని చేసుకునేటువంటి ఒక పుణ్యకార్యం తప్ప అది పరమాత్మ కాదు. పరమాత్మ అనేటువంటిది తెలియని వారికి ఏ విధంగా ఒక రాయి, ఒక కొండలాగా, ఒక వజ్రంలాగా అట్లా కఠినంగా ఉంటుంది, పర్వతంలాగా దృఢంగా కనిపిస్తుంది. ఏ విధంగా నమ్మసక్యం కాదు. ఏ సర్వవ్యాపకం అంటారు, కనబడేటువంటి జగత్తును అబద్ధం అంటారు అని అజ్ఞానంతో నిండినప్పుడు జ్ఞాన విషయాన్ని విమర్శిస్తూ విభేదిస్తూ ఉంటారు. కారణం అది వాళ్ళ లోపం కాదు, కేవలం అజ్ఞాన ఆవరణ మాత్రమే అని చెబుతూ శ్రీరామచంద్రునికి చంద్రునికి శ్రీ వశిష్ఠదేవులు ఇంకా కూడా ఇలా తెలియజేశారు. ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.